బండవా అమ్మ నాయన పెద్దమ్మ పిల్లలు అవ్వ తాత అంతా గోయిందంటనే
బాగున్నా. ఏమందరం ఏం చచ్చిపోయినారా?
ఇట్లా పోతాండ్రి.
తిరుపతికి పోయినారు నా?
పాపం ఒకరు నువ్వు మాట అన్నోళ్ళు కదా.
నీ భలే కుళ్ళు. అవు.
నీకేలే
వేసినావా? వేసే ఇంత మూడు దినాలు అవుతుందన్న పొయ్యా.
కొడక మూడు నాలుగు పళ్ళు.
ఇప్పుడే ఇప్పుడు కదా టీ తగ్గింది.
అవును, వాళ్ళ తిరుపతి పోయినారు కదా, ఎక్కడ పోతాండవా?
నేను ఎక్కడ పోలేనా?
ఏం తగడగా చెప్తువరే?
ఏం పనిలోనైనా ఏం ఎక్కడ ఎక్కడ పన ఎక్కడ పన ఎక్కడ పన
నిన్న ఈ పొద్దు రేపు మన్నాడు ఆడాసిన కొడక ఎక్కడ బాకుండా కన్నోళ్ళ కొంపలకలు తిరుగుతాండు. పదకొండున్నరకు వచ్చే యానా కొడుకు నీకు చూసేదే లేకుంటే అమ్మసరం ఇట్లా స్టాపింగ్ ఉంది తెలుసుకున్నావా?
లే.
నా దగ్గర కట్ల
ఏ పై జేబులు కట్ల నువ్వు పనుకుంటే ఎట్లా సంపాదించేది?
కట్ల కట్టలు చంపాయిస్తాండా, పనుకునే చంపాయిచేస్తా ఇప్పుడు.
అయ్యా ఏం పనులు చేస్తున్నావా?
ఈ సీకుల కొట్టకు మనమే కాంట్రాక్టర్
ఏంది శీకులు కొట్టంత నువ్వే కాంట్రాక్టరా?
కాంట్రాక్టర్
ఏం పనులు చేస్తావున్నా?
రై రై ఒప్పందాలు.
రీరియా అప్ప ఆహా ఎలా
ముందు నేను రాజమ్మ బాతంటే నేను ఇప్పుడు అయ్యమ్మని మాట్లాడినా మొన్న మా ఇంటికాడికి వచ్చింది తెగబడి నేను నీళ్ళు పోసుకుంటాను నెక్కర ఎత్తుకొని వెళ్ళిపోయింది.
నేనెక్కడ రైమకెళ్ళరా మైపా?
ఆ అమ్మ పొద్దున్నే మార్కెట్ లేకపోతుంది చెవులకేసుకొని పోయేకి.
అబ్బా అందుకే నేను ఏంటికి ఊసిపోయినా.
అందుకే అయ్యమ్మని మాట్లాడినా పదమ్మరా కష్టపడదాం వచ్చిన దాంట్లో శరీరము.
దజన్న నాకు లెక్కలు రా, నన్ను మోసం చేద్దానా?
ఎవరు డిసెంబర్ జుట్టు నా కొడుకు పది మందిలో భాగం పెట్టేస్తా.
డే భాగం పెట్టి వెయ్యి రూపాయలు పది యాభై రూపాయలేనా?
వెయ్యి రూపాయలు ఒప్పందము, రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై తినేది కోసం మొదలు లెక్కల్లో కరగ నీ తెలియని పసిపెట్టి ఏం తెలుసు గుమ్మనుడు ఏం
నాకు యాభై నాకు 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 ఏమన్నా మాట్లాడేస్తాను ఎవరు నువ్వు?
ఏం మగం చూడు రాజమ్మ పారం కొడుకు బొచ్చు బెరికిన ఇట్లా ఏం సస్తాండవే.
యాభై
ఒకవేళ అడుగురా యాభై రూపాయలు కలిసి ఎగేసి ఇస్తా సస్తాండవే అంతే కదా.
యాభై రూపాయలు ఈయన బాధల్లో ఉండా?
వెయ్యి రూపాయలు ఒప్పందం యా చేయగలరా?
ఈ పక్కది నువ్వు ఎనిమిది నూట యాభై తీసుకుంటావు అది
నూట యాభై తీసుకొని నాకు ఎనిమిది నూట యాభై అన్ని.
ఇప్పుడు నువ్వు కరెక్ట్గా లెక్కేసిండేదా?
ఏ హై స్కూల్లో చదివిందా?
నేను చదివినలేదనా అందుకే నాకేంది
పన్నెండు అనుకోండవా? మూతలు పెరికేద్దప్ప.
లే చూడు నాకు అట్లా
పన్నెండు అనుకోండవా?
ఏం పని
కాని బియ్య దొప్పుకున్న ఇంట్లో బుడ్డి ఉందా, ఎత్తుకొని కొండమ్మంటి కడికి నువ్వు రాజ్యం ఇద్దరు రండి, మీరిద్దరు తలకాడ నిలబడుకోండి, లైట్ ఆపేళ్ళకి నేను బి దగ్గర పెరికేస్తా.
ఉందినా వచ్చేసాంలే. ఆడోళ్ళు కానుపు చేసేదే
కడుపు చేయది ఎన్నదల్లని ఇట్లుండవే
గమనిడ్డా అయిలే పసిపెట్టుకు పోయి ఎట్లా పనులు తెలుసాయా?
అదే పని.
నాకేమన్నా తెలిసినేమన్నా
కొడకా నువ్వు ఒకటేరా రోసబండి.
డే దా నాకు అట్లా మాటలతోనే కోపం వచ్చేది రే.
లేదులే
ఏమన్నా వరకు ఏం మాట్లాడుకో ఏం చెప్పని. సరేనా పోయిద్దినా? సరేనప్పా.
కదా ఆ రాగి పిండి గల్లాస్ అట్లా ఇచ్చేసేదే. లోపల నా కొడక అన్నాళ్ళు పెట్టుకుంటావు పెట్టుకో. ఆ ఏడుందే మంత్రసాని. అరే ఒక లైలా కోసం తిరిగాను దేశం, ప్రతిరోజు ప్రతి రాత్రి ప్రతి పగలు ఆమె కోసం లైలా.
లైలా ఆకాశానికి నిచ్చెన వేసి చుక్కలు పట్టుకుని అడిగాను లైలా ఏదని, స్వర్గానికి నే దారులు వెతుకుతూ చంద్రుని పట్టుకుని అడిగాను లైలా ఏదని, నా మజను ఏదని లైలా లైలా. క్యాసమాంకంగా లేదు పాప మంత్రి.